Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, సో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి English medium and Telugu medium both లాంగ్వేజెస్లో మనకి ఇక్కడ కోచింగ్ అయితే జరుగుతుంది. ఇది తిరుపతి హేమశ్రీ డిఎస్సి అకాడమీ నుండి అయితే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. సో ఇది ప్రమోషన్స్ కోసం నేను ఏది మీకు చేయనని తెలుసు కదా. సో ఇదైతే మీకు చాలా బాగుంటుంది. కోచింగ్ కూడా బెస్ట్, ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా అయితే కోచింగ్ అయితే ఇది జరగడం జరుగుతుంది. సో మీరు ఏం చేస్తారంటే కొత్తగా ఎవరైనా సరే జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి ఆగస్ట్ 1 నుంచి అయితే న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే రెసిడెన్షియల్ బ్యాచ్ కూడా మనకి ఇక్కడ అయితే అవైలబుల్గా ఉంటుంది. అంటే హాస్టల్ మరియు తరగతి గదులు కూడా ఒకే దగ్గర మీకు నిర్వహించబడతాయి. మీరు చాలా దూరం నుండి వెళ్ళి ఒకవేళ కోచింగ్ తీసుకోవాలి అనుకున్నా కూడా మీరు అక్కడ చాలా దర్జాగా కోచింగ్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అండ్ సార్ వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు, సో ప్రాబ్లం అయితే లేదు. మీకు అంత ఎక్కువ ఫీజెస్ కూడా అక్కడ ఉండవు. అండ్ మరీ అంత ఫీజెస్ కోసం చూసే టైప్ కూడా కాదు. సో కోచింగ్ సెంటర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆయన గురించి కూడా నాకు తెలుసు, పర్సనల్గా కూడా నాకు తెలుసు ఎలా ఉంటారు ఏంటి అనేది. సో కొత్తగా ఎవరైతే మళ్ళీ స్టార్ట్ అవ్వాలనుకుంటున్నారో, ఇంకా టైం దగ్గర లేదు, మేము ఇంకా పూర్తిగా అక్కడే ఉండిపోయి జాయిన్ అయిపోయి మేము ఇంకా కోచింగ్ తీసుకోవాలి అనుకుంటున్నారో సో బెస్ట్ అని చెప్పొచ్చు. సో మొత్తం ఎస్ఏకి ఎస్జిటికి అందరికీ కూడా ఇక్కడైతే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో. అండ్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మీకు టైం షెడ్యూల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు చూడండి. డైలీ షెడ్యూల్ అని ఉంది కదా. సో ఇక్కడ 6 to 7:30 study hours, 7:30 to 8 వరకు బ్రేక్ఫాస్ట్, 8 to 8:30 daily test. అంటే మొత్తం టోటల్ డే మొత్తం ఇంకా వాళ్ళే మీకు ప్రొవైడ్ చేస్తున్నట్టు అనమాట. ఇక్కడ ఉన్నటువంటి టైం సెట్టింగ్స్ ఒకసారి మీరు చూసుకోండి. అలాగే వేదిక Ravindranagar 3rd cross near Sri convention hall, DBR hospital road, Tirupati. అలాగే ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, 949144 ఈ విధంగా. ఆ నెంబర్స్కి కూడా మీరు ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ రెసిడెన్షియల్ బ్యాచ్ ఆగస్ట్ 1 నుంచి అయితే ఫ్రీ డెమో క్లాస్ ఆగస్ట్ 1న ఉంది. సైకాలజీ జీవి రమణమూర్తి సార్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ రోజు వెళ్ళండి, క్లాస్ నచ్చితే ఖచ్చితంగా మీరు అక్కడ జాయిన్ అవ్వండి. అన్ని రకాలుగా కూడా ఈ కోచింగ్ సెంటర్ అనేది మీకు ఇప్పుడు అవైలబుల్గా తేవడం జరిగింది. సో నచ్చిన వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. న్యూ బ్యాచ్ కూడా ఆగస్ట్ 1 నుంచి జాయిన్ చేస్తున్నారు. అండ్ నేను కూడా క్లాసెస్ చేస్తాను. ప్రజెంట్ అయితే కొంచెం హెల్త్ అనీజీగా ఉండడం వల్ల ఈ మధ్య కొంచెం కొన్ని రోజులు మీకు క్లాసెస్ అయితే ఆఫ్ చేశాను. అండ్ మన ఛానల్లో ఆల్వేస్ మీకు క్లాసెస్ అన్నీ ఫ్రీగా అవైలబుల్గా దొరుకుతాయి. సో ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.